రాత్రిపూట నడుము నొప్పి ఎక్కువై మీకు స్లీప్ డిస్టర్బెన్స్ అవుతుందా? అయితే అది నార్మల్ కాదండి. మీ బాడీలో ఏదో ప్రాబ్లం ఉంది, వార్నింగ్ ఇస్తున్నట్టే. నేను Doctor Reddi Sankararao, Neurosurgeon, Vizianagaram, Gumchi Junction. రాత్రిపూట నడుము నొప్పికి ఉండే మెయిన్ ఐదు రీజన్స్ ఇవ్వండి. Number one, ankylosing spondylitis. ఈ పెయిన్ చాలా విచిత్రంగా ఉంటుంది. రెస్ట్ తీసుకుంటే ఎక్కువైపోతుంది, కానీ కాస్త అటు ఇటు నడిస్తే చాలా బెటర్ అనిపిస్తుంది. వెన్నుపూసల మధ్య ఆర్థరైటిస్ లేదా డిస్క్ స్పేస్లో ఇన్ఫెక్షన్ ఉన్నా ఇలాగే జరుగుతుంది. Number two, disc problems. చాలామందికి డిస్క్ జారడం వల్ల నొప్పి వస్తుంది. పడుకున్నప్పుడు స్పైన్ మీద ప్రెజర్ పెరుగుతుంది. ఆ జారిన డిస్క్ ఒక నర్వ్ మీద ఇంకా గట్టిగా నొక్కుతుంది. అందుకే నైట్ టైంలో పెయిన్ ఎక్కువ అవుతుందన్నమాట. Number three, silent fractures. అంటే తెలియకుండానే వచ్చే చిన్న చిన్న వెన్నెముక ఫ్రాక్చర్స్. ఇది పెద్ద వయసు వాళ్ళలోనూ, ముఖ్యంగా లేడీస్లో ఎక్కువ. ఎముకలు చాలా వీక్గా ఉంటాయి. దగ్గినా తుమ్మినా సరే వెన్నుపూసలో హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అవ్వచ్చు. కింద పడిపోవాల్సిన అవసరం లేదన్నమాట. Number four, spinal tumors or infections. ఇవి చాలా రేర్ కానీ వెరీ సీరియస్ అండి. స్పైనల్లో ట్యూమర్స్ లేదా ఇన్ఫెక్షన్ వస్తే ఆ పెయిన్ రాత్రిపూట అస్సలు తగ్గదు, నిద్ర కూడా పట్టనివ్వదు. పని చేసినా పడుకున్న పెయిన్ తగ్గకపోతే ఇది ఒక డేంజర్ అనే విషయం గుర్తుపెట్టుకోండి. వెంటనే డాక్టర్ని కలవాలి. నెంబర్ ఫైవ్, మ్యాట్రస్ మరియు పోస్చర్. మీరు పడుకునే మ్యాట్రస్ బాగా లేకపోయినా బ్యాక్ పెయిన్ వస్తుంది. పరుపు పాతబడిపోయి గుంతలు పడ్డా లేదా తప్పు పోస్చర్లో పడుకున్నా రాత్రంతా స్పైన్ మీద స్ట్రెయిన్ అవుతుంది. అందుకే మంచి మ్యాట్రస్ను వాడండి. సరిగ్గా పడుకోవడం చాలా ముఖ్యం. చివరగా ఒక మాట, ఈ నైట్ పెయిన్ మీకు మూడు వారాల కన్నా ఎక్కువ ఉంటే లేదా రోజు మిమ్మల్ని నిద్ర లేపేస్తుంటే దాన్ని ఇగ్నోర్ చేయవద్దు.